Tirupati తొక్కిసలాట ఘటనలో మృతుల కుటుంబాలకు అండగా ఉంటామని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు. ఈ ప్రమాదంలో మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియో ప్రకటిస్తున్నట్లు వెల్లడించారు. మరోవైపు ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన భక్తులకు ఐదు లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి రెండు లక్షల చొప్పున సీఎం చంద్రబాబు నాయుడు ఎక్స్గ్రేషియో ప్రకటించారు. తొక్కిసలాట ఘటనలో మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియో చెక్కులను పంపిణీ చేయనుంది టీటీడీ సభ్యుల బృందం. ఆరుగురు మృతులకు సంబంధించి కుటుంబాలకు స్వయంగా వారిని సందర్శించి ఎక్స్గ్రేషియో చెక్కులను పంపిణీ చేసేందుకు కొంతమంది బోర్డు సభ్యులతో రెండు కమిటీలను ఏర్పాటు చేశారు. అలాగే పాక్షికంగా గాయపడిన వారికి సైతం రెండు లక్షల చెక్కును సైతం పంపిణీ చేయనున్నారు. చెక్కులను అందజేయడంతో పాటు ప్రతి కుటుంబంలో ఒకరికి ఒక కాంట్రాక్ట్ ఉద్యోగం, టీటీడీ సంస్థల్లో ఉచిత విద్యను అందించడానికి సంబంధించి కుటుంబాల ఉద్యోగ విద్యా వివరాలను కూడా ధృవీకరించి సేకరించారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్, తిరుపతి తొక్కిసలాట ఘటనలో మృతుల కుటుంబాలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చే విధంగా ఎక్స్గ్రేషియో ప్రకటించారు. పూర్తి సమాచారం ఏంటి?
Thank you Vijay. ఈ నెల ఎనిమిదో తారీఖున తిరుపతి పద్మావతి పార్క్ వద్ద వైకుంఠం క్యూ వైకుంఠం ద్వారదర్శన టికెట్ల కోసం వేచి ఉన్న భక్తుల తొక్కిసలాట జరిగింది. ఈ ఈ తొక్కిసలాటలో దాదాపు ఆరు మంది మృతి చెందారు, దాదాపు ముప్పై ఏడు మంది గాయపడ్డారు. అయితే మృతి చెందిన కుటుంబాలను ఆ ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా తిరుపతికి విచ్చేసి వాళ్ళ కుటుంబాలను పరామర్శించారు. అదేవిధంగా ఘటనలో గాయపడి చికిత్స పొందుతున్న కుటుంబాలను, చికిత్స పొందుతున్న వారిని క్షతగాత్రులను కూడా సిమ్స్ ఆసుపత్రిలో ముఖ్యమంత్రి, అదేవిధంగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూడా పరామర్శించారు. అయితే చంద్రబాబు పరామర్శించిన తర్వాత టీటీడీ అధికారుల పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంత లోపభూయిష్టంగా ఎలా ఏర్పాట్లు చేశారని చెప్పి దీనికి పూర్తి బాధ్యత వహించాలని చెప్పి కూడా చంద్రబాబు ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే కొందరు అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది, మరికొందరు అధికారులను కూడా బదిలీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మృతి చెందిన కుటుంబాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. తీవ్రంగా గాయపడిన వారికి ఐదు లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి రెండు లక్షల రూపాయల తరపున ఇస్తున్నట్లు టీటీడీ కూడా బోర్డు మీటింగ్ లో అయితే తీర్మానం చేసింది. ఈ నేపథ్యంలో బిఆర్ నాయుడు అధ్యక్షతన జరిగిన నిన్న జరిగిన బోర్డు సమావేశంలో ఈ విధంగా తీర్మానం చేశారు. అయితే టీటీడీ బోర్డు సభ్యులను రెండు బృందాలుగా ఏర్పాటు చేసి స్వయంగా ఏదైతే మృతి చెందిన కుటుంబాలు ఇళ్లకు స్వయంగా వెళ్లి ఆ ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్కులను అందజేయాలని చెప్పి బిఆర్ నాయుడు నిర్ణయించారు. అయితే ఇది కేవలం టీటీడీ ఖర్చులతో వెళ్లకుండా స్వయం ఖర్చులతోనే టీటీడీ బోర్డు సభ్యుల బృందం వారి ఇళ్లకెళ్లి చెక్కులను ఇచ్చి, అదేవిధంగా వారి కుటుంబంలో ఒకరికి టీటీడీ దేవస్థానంలో కాంట్రాక్ట్ ఉద్యోగం ఇచ్చే విధంగా, అదేవిధంగా వారి పిల్లలు చదువుకునే పిల్లలు ఉంటే వారికి పూర్తి చదువుల వరకు టీటీడీ కళాశాలలో ఉచితంగా అందించే విధంగా వారి వివరాలను కూడా సేకరించే విధంగా టీటీడీ బోర్డు తీర్మానం చేసింది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం రెండు బృందాలు కలిగిన టీటీడీ బోర్డు సభ్యులు ఏదైతే మృతి చెందిన కుటుంబాల వాళ్ళ స్వగ్రామంకి వెళ్ళి వారి కుటుంబాలను పరామర్శించి టీటీడీ తరఫున వారికి క్షమాపణ చెప్పిన తర్వాత ఈ చెక్కులను అందిస్తారు. Vijay.
Right, thank you Prasad.